అంటే మీరు నేను చూస్తుంటే కొంచెం ఆ సినిమా పరిభాష కూడా కాస్త వంట పట్టినట్టు అనిపిస్తుంది. మీ భాష తీరు కూడా మారుతున్నట్టు అనిపిస్తుంది.
లేదు సార్, నాకు మొదటి నుంచి కూడా లాంగ్వేజ్ ఉంది సార్.
అంతేనా?
నాది బుకిష్ లాంగ్వేజ్.
హ్మ్.
నేను తెలంగాణ,
కంప్లీట్‌గా యాస అని కాకుండా.
నేను బుకిష్ లాంగ్వేజ్ సార్ నాది. నేను పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నాను.
హ్మ్. ఓకే.
నాకు ఈ భాష మీద కూడా మంచి కమాండ్ ఉన్నది.
అదే. అంటే ఈ సినిమాల్లో ఈ భాష మాట్లాడి డబ్బింగ్‌లు చెప్పి చెప్పి కొంచెం అది కూడా ఏమన్నా వంట పట్టిందా?
<laughs> లేదు సార్, లేదు లేదు, నేను మొదటి నుంచి ఇంతే.
<laughs> ఓకే.
కాకపోతే ఇప్పుడు బయటపడుతున్నాను, నేను బయటకు వస్తున్నాను కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు మనం మొదటి ఇంటర్వ్యూకి, రెండో ఇంటర్వ్యూకి, ఇప్పుడు నువ్వు చేస్తున్న ఇంటర్వ్యూకి కొంచెం మన లోపల సాన్నిధ్యం పెరిగింది, చనువు పెరిగింది, ఒక రకమైనటువంటి బాంధవ్యం పెరిగింది.
అవును. అవును. అవును.
మీరు గమనిస్తున్నారు.
అంతే గదా!
మొదట బీడీ పడ్డాను చెప్పటానికి, ఇప్పుడు నేను మీరున్నారు అంటే మీకు నాకు సాన్నిధ్యం ఏర్పడ్డది కాబట్టి ఓపెన్ అయి మాట్లాడుతున్నాను.
హ్మ్. అవును. హ్మ్. ఖచ్చితంగా ఖచ్చితంగా ఓపెన్ అయిపోతారు.
ఇగో ఇదే జరుగుతుంది చిన్న సినిమాలో, ఇదే జరుగుతుంది సార్.
హ్మ్.
పెద్ద సినిమాలో ఇది జరగదు.
ఓకే.
ఓపెన్ అవుతేనే ఆర్టిస్టు చెప్పగలడు,
హ్మ్. చెప్పగలడు. అవును. దాంతో ఇంకా మీకు బెటర్‌మెంట్‌కి అవకాశం ఉంటది.
చేయగలడు, చూపించగలడు.
ఇంప్రూవ్‌మెంట్‌కి అవకాశం ఉంటుంది. అవును.
నాకు ఆకలి నిద్రపులు లేవు సార్, నిద్రాహారాలు లేవు సార్.
హ్మ్.
నాకు పని, పాత్ర, మనం నిలబడాలి, నిలబెట్టాలి.
ఓకే. అంతే. హ్మ్. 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 మీరు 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 ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యి ఎంతకాలం అయింది?
ఇది ఎందుకో 13 ఏళ్ళు
మరి 13 ఏళ్ళు రిటైర్మెంట్ అంటే 70 ప్లస్‌లోకొచ్చారిప్పుడు.
అని మీరు అనుకుంటున్నారు.
హ్మ్. అహా!
13 సరే, మీరు చెప్పండి.
ఓకే. నేను అదే. ఆ! అహా! కాదు. ఈ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది మీకు అంటున్నా నేను. ఆ!
ఎక్కడి నుంచి వస్తుందంటే మీరు 13 ఏళ్ళు మీరు పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళిపోయి ఇప్పుడు నన్ను ఎక్కడ తీసుకొచ్చారు మీరు?
హ్మ్. హ్మ్. నేను అంటే ఊరికే చెప్పుకోవడానికి అంతే.
అదే అదే చెప్పుకోవడానికి ఎంతవరకు చెప్పండి, ఫిగర్ చెప్పండి.
కానీ సినిమా ఆ!
దాపరికం ఏమున్నది మనకు కదా.
71 ఏళ్ళు. హ్మ్.
అది మీ ఫిగరు.
హ్మ్.
నా ఫిగరు
హ్మ్. తగ్గుతుంది. అదే.
58 నుంచి -13 45.
హ్మ్.
Now I'm 45 sir.
45. 45 55?
45 45 13 58.
ఆ! ఓకే. <chuckles> ఆ! అవును. <chuckles> హ్మ్.
ఆ విధంగా ఫీల్ అవుతున్నాను నేను.
హ్మ్.
ఏటికేటికి నా వయసు పెరగటం లేదు, తరుగుతున్నది.
అదే అదే. ఎలా అని అదే కదా నా ప్రశ్న. ఎలా తరుగుతున్నదనే కదా!
ముందర నాకు ఒక గోల్ కనపడుతున్నది, ముందర నేను చేయాల్సిన పాత్రలు కనపడుతున్నాయి, ముందర నేను నిలబెట్టవలసినటువంటి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి.
ఆ ఎనర్జీ. హ్మ్. ఓకే. అవును. హ్మ్.
వాటి కోసం నా వయసును తగ్గించుకుంటూ నాలో ఎనర్జీని పెంచుకుంటూ వస్తున్నాను
తగ్గించుకుంటూ అదే. అంటే అదే. అంటే ఈ పనే మీకు ఆ ఎనర్జీని ఇస్తుందని చెప్పేసి అనుకోవాలా.
అనుకోరు సార్.
దానికోసం ఏమైనా కొంచెం మీ డైట్‌ని కూడా చేంజ్ చేసుకున్నారా?
ఏమో సార్, దాన్ని చేస్తే డైట్ చేద్దామని చెప్పేసి పోతే తేడా కనపడుతున్నా సార్.
హ్మ్.
డైట్ నుంచి అంటే నేను ఎలా ఉంటున్నానో తెలుస్తలేదు, కానీ నా బాడీ ఏమవుతుందో నాకు తెలియట్లేదు. కానీ నేను మానసికంగా మాత్రం చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా, చాలా శక్తివంతంగా ఉన్నాను.
హ్మ్. దృఢంగా అదే. అదేలే.
మరి బాడీలో మీకు ఏమైనా తేడా కనిపిస్తుందో తెలియదు. అంటే మరి పెరగటమా తగ్గటమా.
హ్మ్.
నేను కొన్ని సందర్భాలు నాకు బాలకృష్ణ గారు నాకు ఒక మంచి టానిక్ ఇచ్చారు సార్, భగవంత్ కేసర్లో.
మన <chuckles> ఆ!
అన్నయ్య మీరు పొట్ట గురించి బాధపడకండి, ఆ పొట్ట అలాగే ఉంచండి అన్నాడు ఆయన.
ఆ! ఓకే.
పెంచకండి పెంచకండి తగ్గించకండి, అలాగే ఉంచండి అన్నాడు.
<laughs>
అది నాకు రిలీఫ్ అనిపించింది.
ఓకే.
అంతకుముందు బాధపడేవాడిని, పొట్ట పొట్ట చూసి పొట్ట చూసి అందరు అంటారు.
ఆ! ఏదో పొట్టుంది మనకి. పొట్టుంది. ఆ!
ఇప్పుడు ఈ రఘురామరాజు క్యారెక్టర్ రావడానికి కూడా పొట్టే కారణం.
దానికోసం ఒకరిద్దరిని వెతుక్కుంటే, అరే కొంచెం లావు ఉండాలి కదా మనిషి, ఆయనకి వెంకటేష్ గారికి మామ అంటే కొంచెం ఉండాలి కదా, ఉండాలి కదా.
ఆ! ఉండాలి, కనిపించాలి కదా! కాస్త పొట్ట కనిపించాలి కదా!
ఆ విధంగా అది కూడా నాకు మురళీధర్ కావాలన్నట్టు
ఓకే. పొట్టలేని మామ వద్దు మనకి. పొట్ట ఉన్న మామే కావాలి.
లేదు. అయితే ఈ వయసులో నేను బాడీని కొంచెం ఏమైనా చేద్దాము, ఎక్సర్సైజా అదే ఇదా అని అనుకుంటే తేడా కనిపిస్తున్నది సార్.
హ్మ్. హ్మ్.
డైట్ చేసినా తేడా కనిపిస్తున్నది, ఎక్సర్సైజ్ చేసినా తేడా కనిపిస్తున్నది.
ఓకే. హ్మ్.
నేను ఒకటే అనుకున్నాను, దైవాధీనం మనం.
హ్మ్. హ్మ్. అంటే డైట్ అంటే ఏం లేదు. మనం మార్చుకోవడం కాదు. మనం తినేదేదంటే ఓకే.
నేను చాలా తక్కువ తింటాను సార్. నేను చాలా తక్కువ, నాది క్వాంటిటీ తక్కువ
ఆ! అంటే మీ శరీర తత్వం అంతా?
కాదు.
హ్మ్.
ఇదివరకు బాగా తినేవాడిని, ఇప్పుడు తెలిసిపోతుంది నా బాడీ నాకేది ఇష్టం అనిపిస్తుంది, ఏది కరెక్ట్ అనిపిస్తుంది, ఏది తింటే నాకు
హ్మ్. ఓకే. హ్మ్. ఏది తీసుకుంటుంది మన శరీరం, ఏది వద్దంటుంది?
ఏది వద్దంటున్నదో నాకు తెలిసిపోతుంది. కాబట్టి దాని ప్రకారం వెళ్తున్నాను నేను.
ఓకే. అంటే ఎక్కువ మీరు తీసుకునే ఆహారంలో మాంసాహారం ఎక్కువుంటుందా?
సార్.
శాకాహారం ఎక్కువుంటదా?
మాంసాహారం దాదాపుగా మానేశాను సార్, దాదాపుగా మానేశాను, మొత్తం మానలేదు, దాదాపుగా మానేశాను.
అవునా? ఓకే. హ్మ్. హ్మ్.
అకేషనల్లీ ఎక్కడన్నా ఎప్పుడన్నా ఏదైనా అనిపిస్తే ఒకటి రెండు ముక్కలు తింటానే తప్ప నేను ఇప్పుడు నా కళ్ళెదురుగా ఉన్నా కూడా నేను దాన్ని ముట్టుకోవట్లేదు.
అదే. మనకిష్టమైనప్పటికి కూడా మనం శరీరం చెప్పేదాన్ని మనం వినాలి.
ఈరోజు కూడా సక్సెస్ఫుల్ మీటు ఇది జరిగింది కదా, సక్సెస్ మీట్ జరిగింది కదా, అద్భుతమైన వంటకాలు అక్కడ ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
శుభ్రంగా వైట్ రైస్, పప్పు అన్నం, పప్పు వేసుకున్నాను, పెరుగేసుకున్నాను, తినొచ్చాను.
అంతే. సో, అది మనకి ఏ శరీరం ఏదైతే తీసుకుంటుందో అదే.
అది అనుకూలంగా ఉన్నది. Yes sir.
హ్మ్. అవును. అంటే మాంసాహారం అనేది మనకు తెలుసు. అది జీర్ణం కావడానికి చాలా టైం తీసుకుంటది.
ఇంకోటి చాలా టైం. ఇంకోటి మీలాంటి మిత్రులు, నా శ్రేయోభిలాషులు నాకు ఇస్తున్న సలహా ఏంటంటే ఆరోగ్యం జాగ్రత్త అని.
అవును.
ఆ ఆరోగ్యం జాగ్రత్త అనేది ఏమిటో నాకు అర్థం కాలేదు
మీరెంత ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటే, మేము అంతగా మిమ్మల్ని ఎక్కువ కాలం సినిమాల్లో చూసుకోగలుగుతాం.
సార్.
రకరకాల పాత్రల్ని మిమ్మల్ని చూసి మేము ఆనందిస్తాం.
అందుకే నేను ఆరోగ్యపరంగా నేను కొంచెం జాగ్రత్త పడుతున్నాను సార్.
అనే గదా! అదే. హ్మ్.
నేను మొదటి నుంచి కూడా నా శరీరాన్ని నేను కొంచెం పవిత్రంగానే చూసుకుంటాను.
అదే.
ఎస్ సార్, నా శరీరాన్ని నేను పవిత్రంగా చూసుకుంటాను సార్, చూసుకుంటాను.
చూసుకోవాలి. చూసుకోవాలి.
ఇప్పుడు ఒక 5 సూత్రాలు ఉన్నాయి సార్.
దాని
శరీరాన్ని మించిన క్షేత్రం లేదు, మనసును మించిన తీర్థం లేదు, అనుభవాన్ని మించిన పాఠం లేదు, జీవితాన్ని మించిన గ్రంథం లేదు, ఇంకొకటి ఏదో ఉన్నది.
అవును. హ్మ్. ఓకే.
ఇవి 5 ఎప్పుడు నాకు మనసులో తిరుగుతుంటాయి.
ఓకే. హ్మ్. 5 సూత్రాలు. ఆ! సో
అవి ఎప్పుడు మనసులో పెట్టుకొని నేను దాదాపుగా నా శరీరాన్ని దాదాపుగా సార్ 100కు ఒక 90% నేను దాన్ని ఏమాత్రం డిస్టర్బెన్స్ కాకుండా చూసుకుంటాను.
హ్మ్. హ్మ్. ఓకే. సో, అందుకనే మీరు ఇలా కొంచెం ఉల్లాసంగా, ఉత్తేజంగా ఉండగలుగుతున్నారు.
ఉన్నానేమో ఉంటాను సార్.
ఆ! సో, ఈ మీరు చేసేటువంటి పాత్రలు అవి అంటే ఈట్లో కూడా కొన్ని ఒక్కోసారి మనసుకు చివుక్కుమనిపించేవి కూడా జరుగుతుంటాయి కదా!
జరుగుతుంటాయి సార్.
ఆ!
కొంతమంది డెబ్యూ డైరెక్టర్స్ అని వస్తుంటారు.
హ్మ్.
అంటే ఎవరిని ఉద్దేశించి చెప్పడం కాదు కానీ డెబ్యూ డైరెక్టర్స్ అని వస్తుంటారు.
అదే. హ్మ్. మనం ఎవరి పేరు చెప్పొద్దు.
వచ్చేసి చెప్పను సార్, మొట్టమొదటి సినిమా సార్, మీరు ఎంకరేజ్ చేయండి సార్, మీరు మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ అనుకోండి, నన్ను మీ కొడుకు అనుకోండి అంటారు, వస్తారు, బతిమలాడతారు, చేస్తారు.
అదే కొంతమంది. హ్మ్.
తీరా అది చేసి అంత కథ ఒకటి చెప్తారు, బాగానే ఉంటుందని అనిపిస్తుంది, నా క్యారెక్టర్ ఏంటో చెప్తారు, బాగానే ఉంటుంది అనిపిస్తుంది. అక్కడికి పోయిన తర్వాత మాత్రం చండాలంగా చేస్తున్నారు.
హ్మ్.
ఏం వాళ్ళకి ఏం తెలియదు, చేయదు, వాళ్ళు ఏదో పట్టుకొని వచ్చేస్తారు, సినిమా తీద్దామని చెప్పేసి ముందుకు వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అటువంటి వాళ్ళతోనే ఇబ్బంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలుస్తలేదు.
హ్మ్. పాపం అనవసరంగా నిర్మాతను కూడా పాపం ముంచేసినట్లేగా వాళ్ళు.
ఆ డెబ్యూ ముంచేస్తున్నారు. మరి ఆ నిర్మాత వీళ్ళని నమ్ముతున్నాడు అర్థం కాదు.
హ్మ్.
కొంతమంది అట్లా తగులుతున్నారు నాకు.
హ్మ్.
అందుకే ఈ మధ్య ఒక నిర్ణయం తీసుకున్నాను సార్, ఎవరేమనుకో. ఇంతకుముందు నేను వాళ్ళని ఎంకరేజ్ చేసేవాడిని.
అదే.
అట్లా నేను కొన్ని తెలియని సినిమాలు కొన్ని బాగానే చేసిన, పైకి రాని బయటకు రాని ఉన్నాయి.
ఓకే.
నేను ప్రతిరోజు బిజీగానే ఉన్నా, చాలామంది తెలుసు ఈ సంగతి. కానీ ఏది మురళీధర్ సినిమా ఏది ఒకటి కూడా రావట్లేదంటే కారణం ఇదే.
హ్మ్. కానీ హ్మ్.
అన్నీ
చేస్తున్నారు గానీ అవి బయటికి రావట్లేదు.
మురిగిపోయేవి తెలుసు నాకు, అవి
హ్మ్. మీరక్కడికెళ్తేనే సెట్స్‌కెళ్తేనే అర్థమైపోతుంది మీకు.
తెలిసిపోతుంది సార్ నాకు. నేను అనుకున్నది ఒకటే, నాకు ఈరోజు పని దొరుకుతున్నది, నేను అడిగిన డబ్బులు ఇస్తున్నాడు, చేసుకొని పోదాము, కర్మ వాంది, నష్టపోతున్నది వాడు కదా అని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. అదే.
అట్లా కాకుండా ఒక కాంక్రీట్గా ఒక మంచి సబ్జెక్ట్ తీసుకొని ఒక బాగా లేదు సార్. కొంతమంది లోపల ఏదో పేడ పట్టుకుని
హ్మ్. మొత్తానికి ఏదో పట్టుకుంటున్నారు. ప్రొడ్యూసర్‌ని ఎట్లాగో కన్విన్స్ చేస్తున్నారు.
లేరు, వాళ్ళ లోపల ఒక దీక్ష లేదు, ఒక లక్ష్యం లేదు, తపన లేదు,
హ్మ్. అవును. తపన లేదు. హ్మ్. ఆ సినిమా పట్ల తపన ఉంటేనే.
ఓపిక లేదు, ఇవేమీ లేకుండా వచ్చేస్తున్నారు.
ఆ! హ్మ్.
మనం ఎవరిని విమర్శించడం కాదు, వాస్తవాలు మాట్లాడుకుంటున్నాం.
హ్మ్. అదే. అదే. అదే.
నేను మాట్లాడొద్దేమో కానీ
అదే. అంటే నిర్మాతలు కూడా అటువంటి వాళ్ళని దగ్గరకొచ్చే వాళ్ళని చూసుకొని జాగ్రత్తగా చూజ్ చేసుకొని నిజంగా న్యాయం చేయగలుగుతాడా?
ఇప్పుడు మానేశాను. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ద్వారా కూడా కొంతమంది తెలియాలి సార్. ఇప్పుడు మానేశాను సార్.
అదేలే. హ్మ్.
డెబ్యూ డైరెక్టర్స్ అని అంటే వాళ్ళకు మంచి ఈ ఎత్తులో కనిపిస్తున్నాను నేను.
హ్మ్.
ఇక బాబు నేను ఇక్కడ ఈ ఎత్తులో ఉన్నాను, నీ ఇష్టమైతే రా అంటున్నాను.
హ్మ్. ఓకే. హ్మ్.
వాడి లోపల అతని లోపల బలమైన కథ ఉంటే అంత కాదు, అంతైనా సరే నాకు అతను కావాలి, నా సినిమా ఏంటో చూపిస్తాను అనుకునే వాళ్ళైతేనే నా దగ్గరికి వస్తారు,
హ్మ్. హ్మ్. మీకు వచ్చి మీ దగ్గర మీతో మాట్లాడేటప్పుడే మీకు కొంత అర్థమైపోతుంది కదా! ఇతనిలో ఉందా స్టఫ్ ఉందా లేదా?
తెలిసిపోతుంది.
లేకపోతే ఓ ఓ చెప్తున్నాడా?
అప్పుడు బాగా చెప్తారు సార్, అప్పుడు బాగానే చెప్తారు, బాగానే నేరేషన్ చేస్తారు.
ఆ! హ్మ్. హ్మ్. నమ్మకం కలిగిస్తారు.
నేను ఒకటి నమ్మకం కలిగిస్తారు.
అప్పుడే నమ్మకం కలిగిస్తారు. హ్మ్.
సరే అని చెప్పేసి తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్రేమ్ పెట్టడం రాదు, ఏమీ రాదు, ఏమీ రాదు చేస్తానంటాడు.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుంది మనకు అని అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక డైరెక్టర్ అనబడేవాడు అతని ఇష్టం
హ్మ్. హ్మ్. అవును. మనకేంటి మనం ఒప్పుకున్నాం. మనం ఆళ్ళు అంతే.
అని అనుకోవాల్సి వస్తున్నది సార్.
అతను చెప్పింది చేయటమే మన పని కదా అనుకోవాల్సొస్తది.
అంతే. అది పెద్ద సినిమాలకు చిన్న సినిమాలకు కొంత తేడా ఉన్నది సార్.
హ్మ్.
ఇప్పుడు అదే మా వేణున్నాడు, ఎల్దండి వేణు, అతని మొదటి సినిమానే కావచ్చు, కానీ
హ్మ్. కానీ అతను ఎంతో అపారమైన అనుభవం ఉన్నవాడు కదా!
అతని తపన ఎట్లా ఉండింది, అతను చేసే విధానం ఏ విధంగా ఉన్నది, మరి అట్లా ఇంకా ఈ వచ్చే వాళ్ళలో కూడా ఉంటే ఉండొచ్చు ఇంకొక వేణు, అది గుర్తుపట్టడం కష్టం.
హ్మ్. హ్మ్.
అందుకనే ఒప్పుకుంటున్నాము.
కష్టం.
సెట్కు పోయిన తర్వాత తెలుస్తున్నది వీడు వేణు కాదురా జీరో అని.
అదే. ఆ! అదే. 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 సో, ఇది కూడా అంటే మనం చెప్పలేం గదా! ఎక్కడో మనకొకటుంటుంది.
మనం ఏ పుట్టలో ఏ పామునో తెలియదు సార్, ఏ పుట్టలో ఏ పామునో తెలియదు.
ఎవరు అవును.
ఒక్కొక్క ఇటువంటి డెబ్యూ డైరెక్టర్స్ దగ్గర కొంతమంది అసోసియేట్లని, కో డైరెక్టర్లని, అసిస్టెంట్ అని తేరుతారు.
అవును.
దాంట్లో ఒకటి షార్ప్గా ఉంటాడు సార్.
వాడు వస్తాడు, అతను వస్తాడు, మీకేమనిపిస్తుంది సార్?
అతనే చేసుకుపోతుంటాడు. హ్మ్.
ఎందుకో సార్ నాకు కరెక్ట్ అనిపించట్లేదు.
హ్మ్.
అటువంటి వారు ఉన్నారు.
అంటాడు. అవును.
కానీ వాడు అసిస్టెంట్, వాడు ఏం చేయలేడు.
నేను అంతేగా.
అతను అసిస్టెంట్, అతను ఏం చేయలేడు. అలాగే
చేయలేడు. రేపొద్దున అలాంటి వాళ్ళే కాస్త వస్తే అవకాశాలు దొరికితే మంచి డైరెక్టర్‌గా వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు.
అటువంటి ఇద్దరు ముగ్గురు నాకు తగిలారు.
హ్మ్.
ఆ షార్ప్ రేపు డైరెక్టర్ కాబోతున్నారు.
ఓకే.
వాళ్ళు మంచి కథ రాసుకున్న వాళ్ళు ఇప్పటి నుంచే నన్ను కాకాపడుతున్నారు. నేను ఎప్పటికే నువ్వు చేసుకో అని నా మనసులో అనుకుంటున్నా.
ఆ! ఆ!
పాపం వాళ్ళకి తెలుసు.
అదే. అదే.
వాళ్ళు ఇప్పటికీ ఇప్పుడు కొన్ని సినిమాల్లో నాకు తగులుతున్నారు సార్. చిన్న సినిమాల్లో మంచి కథ రాసుకొని మంచి డైరెక్షన్ చేయాలి, నేను ఎప్పటికైనా ఉన్నటువంటి వాళ్ళు తగులుతున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. స్పార్క్ ఉన్నటువంటి అదే. ఆ!
వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం.
ఓకే.
అట్లా
హ్మ్. హ్మ్. ఏది మరి కమింగ్ డేస్‌లో ఏం రాబోతున్నాయి మీ సినిమాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
హ్మ్.
ఇప్పుడు 5 సినిమాలు రిలీజ్కి ఉన్నాయి.
5 సినిమాలు.
దాంట్లో ఒక సినిమా మీకు డేట్ చెప్పగలను, ఫిబ్రవరి 26కు వస్తున్నది, మ్యాడ్ స్క్వేర్.
మ్యాడ్ స్క్వేర్ అది మాకు అందరికీ తెలిసిందే కదా! అది ఫిబ్రవరి 26 వస్తుందని తెలుసు.
డేట్ తెలుసా మీకు? చెప్పారా? ఫిబ్రవరి అదొకటి.
అవును. హ్మ్.
ఇంకోటి ఇప్పుడు 4 సినిమాలు ఉన్నాయి సార్. ఒకటి బరాబర్ ప్రేమిస్తాను ఒక సినిమా, పెళ్లిగాని ప్రసాద్ అని ఒక సినిమా, ఖేల్ ఖతం దర్వాజా బంద్ అని ఒక సినిమా, సంతాన ప్రాప్తి రస్తు అని ఒక cinema, KJQ king Jackie queen అనే ఒక, ఈ సినిమాలన్నీ రెడీ అయ్యి రిలీజ్కు సిద్ధంగా ఉన్నాయి.
ఓకే. హ్మ్. ఓకే. Okay. Okay. ఆ! హ్మ్. ఓకే. పెళ్ళికాని ప్రసాద్ ఎవరు?
అతను ఎవరు, మన సప్తగిరి, హీరో సప్తగిరి.
యాహ్! ఓకే.
అది ఎప్పుడో
సప్తగిరి మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత వస్తున్నాడు. మా అమ్మ రాబోతున్నాడా?
నా కొడుకు క్యారెక్టర్ అది.
ఓకే. హ్మ్.
ఆ సినిమా కూడా కామెడీగా బాగుంటుంది.
ఓకే. హ్మ్.
ఇవన్నిటిలో ఇప్పుడు నేను చెప్పిన ఈ 5-6 సినిమాల్లో నా పాత్రలు మంచి పాత్రలు.
హ్మ్.
వీటన్నిటిలో సంతాన ప్రాప్తి వస్తున్న సినిమా ఉందో అది బాగా మధుర శ్రీధర్ రెడ్డి గారు తీస్తున్నారు సార్.
అవునా?
దాంట్లో మంచి క్యారెక్టర్ నాది.
డైరెక్టర్‌గా?
ఆయన ప్రొడ్యూసరు, డైరెక్టర్ వచ్చి సంజీవ్ రెడ్డి గారు.
ప్రొడ్యూసర్‌గానా? ఓకే. సంజీవ్ రెడ్డా? ఓకే.
అదొక ఆ సినిమాలో నాకు మంచి character, father, heroine father character చాలా బాగుంటుంది.
హ్మ్.
తర్వాత కింగ్ జాకీ క్వీన్, ఈ
హ్మ్. అది చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది. అది కింగ్ జాకీ క్వీన్.
KJQ ఈ సినిమా
అదే. పేక ముక్కల్లో ఉన్నటువంటి ఆ!
దసరా నిర్మించిన శేఖర్ గారు తీస్తున్నారు.
ఓకే.
సినిమా అయిపోయింది, అది సినిమా అయిపోయింది.
హుహు.
That is also ready to release.
Okay.
అది కూడా రిలీజ్కి రెడీగా ఉన్నది.
హ్మ్. సో, మ్యాడ్ స్క్వేర్‌లో ఏం చేశారు?
తర్వాత వాడే మొన్నడుగా నా లడ్డుగాడు కొడుకు, లడ్డుగాని ఫాదర్నే.
ఆ!
కాకపోతే దీంట్లో క్యారెక్టర్ పెంచారు, బాగా పెంచారు.
ఓకే. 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 హ్మ్.
అప్పుడేమో 1-2 సీన్లతోనే ఆ సినిమా అదిరిపోయింది.
హ్మ్.
ఆ 2 సీన్లకే నాకు మంచి పేరు వచ్చింది దాంట్లో.
అవును.
ఇప్పుడు దాన్ని ఆ క్యారెక్టర్ పెంచారు.
అదే. హ్మ్.
పెంచేసి కొంచెం నన్ను
ఇందులో హీరోయిన్‌లు ఉండరా?
ఉంటారు సార్, ఒక అమ్మాయి ఉంటుంది,
అందులో ముగ్గురికి ముగ్గురు ఉండారు కదా! ఆ! ఇందులో ఉండరు ఏదో అన్నట్టుగా ఉంది.
ఉంటుంది దీంట్లో ఒక అమ్మాయి ఉంటుంది.
ఒక పాట వచ్చింది కదా ఈ మధ్య, పెద్ద హిట్ అయిపోయింది ఆ పాట.
ఏ పాట సార్?
మ్యాడ్ స్క్వేర్‌లోదే.
అవునా?
అదేంటి నా పేరు స్వాతి రెడ్డి అని ఏదో ఉంది కదా! ఇప్పుడు ముగ్గురు ముగ్గురు హీరోలు కలిసి ఒక అమ్మాయి డాన్స్ చేసిన పాట అది.
<laughs> అవును.
హ్మ్.
అందుకంటే తర్వాత ఖేల్ ఖతం దర్వాజా బంద్ అని కూడా అశోక్ రెడ్డి డైరెక్టరు, అది కూడా మంచి క్యారెక్టర్.
హ్మ్. ఓకే.
దాంట్లో రాహుల్ విజయ్ అని హీరో.
అవును. విజయ్ వాళ్ళ ఫైట్ మాస్టర్ విజయ్ వాళ్ళ అబ్బాయి రాహుల్ విజయ్.
ఎస్ సార్, రాహుల్ విజయ్ అతని హీరో.
అవును. అవును. హ్మ్.
ఈ విధంగా ఒక 6 సినిమాలు నా ఇప్పుడు ఫస్ట్ కాపీ రెడీ అయ్యి సినిమా రిలీజ్కున్నాయి.
ఓకే.
దీంట్లో ఒకటే ఒక డేటు అనౌన్స్ అయింది మన mad square
Mad square. Okay. Sithara entertainments వాళ్ళదే.
Sitara entertainments వాళ్ళు.
హ్మ్. అవును. సో, అది కూడా ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్మాణ సంస్థగా మారింది కదా ఇప్పుడు.
నా బ్యానర్, నా ఓన్ బ్యానర్ అని అనుకోవాలి కదా సార్. డీజే టిల్లు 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 స్క్వేర్.
అనుకోవాలిగా మీరు. ఆ! టిల్లు, టిల్లు, టిల్లు. <laughs>
చిన్నబాబు గారే ఈ మ్యాడ్ స్క్వేర్లో నాకు పెద్ద నా క్యారెక్టర్ను పెంచి మురళీధర్ గారి క్యారెక్టర్, రాధాకృష్ణ గారు వారి ప్రమేయంతోనే నాకు దాంట్లో మంచి క్యారెక్టర్ దొరికింది.
హ్మ్. రాధాకృష్ణ గారు. హ్మ్. హ్మ్. ఓకే.
కళ్యాణ్ శంకర్ డైరెక్టర్ గారు కూడా ఆ నాన్న బాగా మంచిగా ఎంచుకున్నారు.
హ్మ్. హ్మ్. కళ్యాణ్ శంకర్‌కి మంచి పేరు తీసుకొచ్చింది. ఇప్పుడు ఇది కూడా యెస్.
తెస్తుంది సార్, తెస్తుంది.
ఆ! మ్యాడ్ స్క్వేర్ మీద మంచి
మ్యాడ్ స్క్వేర్ హిట్ సినిమాని ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు, ఐజాన్ టుడే చెప్పుకోవచ్చు.
అదే. అదే. హ్మ్.
1 మంత్ వేసేయచ్చు సార్.
స్టాంప్ ఏసేయొచ్చు హిట్ అని. అదే.
అద్భుతమైనటువంటి సినిమా, బాగా ఎంజాయ్ చేయగలరు.
అదే. అవును. అంటే ఇప్పుడు డీజే టిల్లు పెద్ద హిట్ అయింది.
అవును, హిట్ అయింది
అట్లాగే మ్యాడ్ హిట్ అయింది. ఇప్పుడు టిల్లు స్క్వేర్ ఎట్లా హిట్ అయిందో రెండోది దానికి మించి మొదటిది. ఇప్పుడు మ్యాడ్ స్క్వేర్ కూడా అలాగే అనిపిస్తుంది.
అంతే. మంచి మెరుగులతో ఇంకా దానికన్నా మంచి దానికి ఇప్పుడు అనుభవం వచ్చింది కదా వాళ్ళకి, కాబట్టి మెరుగులు పెట్టి మరీ తీసుకొస్తున్నారు.
ఓకే. హ్మ్. అవును. అందులో కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు బావమరిది ఉన్నాడు హీరోగా.
నితిన్,
ఓకేనా? నితిను, నార్నే నితిను, అట్లాగే సంతోష్ పవన,
ఇంకా సంతోష్ పవన్ కాదు, శోభన్
శోభన్. శోభన్ కొడుకు కదా! చిన్న కొడుకు. హ్మ్. సో, వీళ్ళంతా ఉన్నారు.
అంత యంగ్స్టర్స్, అంత యంగ్స్టర్స్.
ఇంకొక అబ్బాయి. ఆ! సో, ఇలా మీ కుర్రాళ్ళతోటి కలిసి పనిచేస్తూ కుర్రాళ్ళలో కుర్రాళ్ళు అయిపోతున్నారు మీరు కూడా.
నా జర్నీ సాగుతుంది. ఇంత ఇప్పుడు అన్ని cinema eyes on today sir, eyes on today నేను చేసిన సినిమాలన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
హ్మ్. ఓకే.
రేపు ఫిబ్రవరిలోనే కొత్త సినిమాలు స్టార్ట్ కాబోతున్నాయి.
ఓకే. ఒప్పుకున్నారా? సంతకాలు చేశారా?
ఒప్పుకున్నా ఒక 3 సినిమాలు సార్, 3 సినిమాలు ఒప్పుకున్నాను.
మళ్ళీ ఎన్ని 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 సినిమాలకు 3 సినిమాలు ఒప్పుకున్నారు.
రేపు ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఓకే. అప్పుడు దాకా కొద్దిగా రిలాక్స్ అయ్యి.
స్కంద వాహన వాళ్ళది ఒకటి, ఇంకోటి గోపాలరెడ్డి గారు కో డైరెక్టర్ స్కంద వాహన అదొకటి, ఇంకో 2 సినిమాలు.
హ్మ్. స్కంద వాహనానా? ఓకే. ఓకే.
మన వీరభద్రం గారు కూడా ఒక సినిమా తీస్తున్నారు, పూలరంగడు తీసిన వీరభద్రం గారు చౌదరి గారు, ఆయన సినిమా కూడా ఒకటి ఉంది, ఇంకొకటి ఉంది.
ఓకే. వీరభద్రం చౌదరి. హ్మ్. హ్మ్. ఓకే.
మొత్తం 3 సినిమాలు ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతాయి.
హ్మ్. సో, బావుంది. ఇప్పుడైతే అంతా కూడా మీకు అంతా
నా జర్నీ 1 by 1 సినిమాలు వస్తున్నాయి సార్. ఈ మధ్యలో ఏవి లేకపోతే చిన్న చేసుకుంటున్నా.
అదే. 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 సో, ఇప్పుడంతా ఫ్యామిలీతోటి.
<laughs>